మీనా ప్రింట్ వచ్చి ఫాయిల్ వస్తుందండి, పీకాక్ Design.
Yes ma'am.
కింద అయితే కంచి బోర్డర్ అండ్ టూ sides.
ఇది మొత్తం Crush ఉంది మేడం, సూపర్గా ఉంది.
అవును, చాలా డిఫరెంట్ ఉందండి. So self jacquard with zari checks చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు హైలైట్ అండి, చాలా చాలా స్మూత్ ఉంది అనమాట ఫ్యాబ్రిక్.
ఇంకా బార్డర్లో కూడా ప్రింటింగ్ ఉంది మేడం అది చూడండి.
అవును, అది జెరీ చెక్స్ లో చూపించాము. ఇదేంటంటే డిజిటల్ ప్రింట్. ఇక్కడ మీకు శారీలో మొత్తం కూడా జిగ్జాగ్ ప్రింట్ అనేది వస్తుంది కంప్లీట్ గా ఆల్ ఓవర్. ఇంకా మల్టీ కలర్స్ అందరి దగ్గర ట్రెండ్. కాకపోతే దీంట్లో రీకో జరీ లైన్స్ అనేది హైలైట్. రీకో జరీలో with zari gap border, space silk with చక్కగా మొత్తం వీవింగ్ అండి, thread work వస్తుంది.
Yes yes weaving
వర్క్ శారీస్ లో కూడా gap border with mirror work. ఇది కూడా మీకు స్పేస్ సిల్క్ లోని హెవీ Variety అన్నమాట.
heavy work. Yes
heavy జాల్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ లాగా చూడండి. విత్ జెరీ లైన్స్ వస్తుంది, మొత్తం జెరీ చెక్స్ వస్తుంది.
జార్జెట్ మ్యామ్, కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్, అసలు బోర్డర్ హైలైట్ అని చెప్పి
ఎస్. ఇంకా ఇది చిన్న మాట, ఇది పీస్ టు పీస్ ఉంది madam.
Piece to piece. Hello అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ secunderabad నుంచి Dinesh Traders వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో మీ అందరి కోసం updated collections, best quality, best price తో వీడియో అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మీకు క్వాలిటీ ప్రైజెస్ ఎలా ఉంటాయని ఆల్రెడీ మీ అందరికీ ఐడియా కూడా ఉంది. ఎందుకంటే చాలా మంచి ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది. అండ్ ఇక్కడ నుంచే డిస్ట్రిక్ట్స్ కి కానీ పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ కి కూడా సప్లై చేస్తారు కాబట్టి ఇంకా క్వాలిటీ గురించి, రేట్ల గురించి కూడా ఏమీ మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదండి కంప్లీట్ గా. కాకపోతే ఇక్కడ ఉన్న చిన్న కండిషన్ ఏంటంటే హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి. Minimum five to ten thousand rupees billing అనేది ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి వన్స్ విజిట్ చేసే ముందు అడ్రస్ చెక్ చేసుకోవచ్చు. అండ్ రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్స్, మంచిగా ట్రెండీ, అంటే ఎలాంటి డిజైన్స్ మీకు సేల్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుందో అలాంటి వెరైటీస్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, మంచి కొత్త డిజైన్స్ అన్ని కూడా షేర్ చేసేస్తున్నాం. Okay sir.
First item వచ్చేసి మేడం ఇది మార్ష్ మెలో మీద foil print with Kanchi border.
అచ్చా, Which Kanchi బోర్డరా?
Yes ma'am.
Okay, sari కూడా చూడొచ్చండి కంప్లీట్గా మొత్తం కూడా మీకు మీకు ఆల్ ఓవర్ చూసుకుంటే చక్కగా మల్టీ కలర్లో మీకు లైన్స్ అయితే వచ్చింది. అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా మీకు శారీ మీద అంతా కూడా మీనా ప్రింట్ వచ్చి ఫాయిల్ వస్తుందండి, పీకాక్ Design.
Yes ma'am.
కింద అయితే కంచి బోర్డర్, చాలా బాగా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది అనమాట. మీకు హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. కలర్ సెట్ కూడా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు రెగ్యులర్గా దొరికే డిజైన్స్ టేస్ట్ అయితే దొరకవు. సో మంచి డిఫరెంట్ టేస్టే దొరుకుతుంది. అండ్ మీకు ఈజీగా సెట్ వచ్చేసరికి eight colour set వస్తుందండి.
Eight colours set.
Eight కూడా రన్నింగ్ కలర్స్ అన్నమాట. మరి sari price
Some sarees price వచ్చేసి five seventy five madam.
only for five seventy five, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలండి కేవలం.
Yes madam, yes.
So
ఇంకా సెకండ్ ఐటమ్ వచ్చేసి మేడం ఇది క్రష్.
క్రషా? ఓకే, ఇప్పుడు క్రష్ ఐటమ్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా.
ఎస్, బాగా బాగా ట్రెండ్లో ఉంది మేడం.
సో చక్కగా పళ్ళు కూడా మనకి ఇక్కత్ స్టైల్ పళ్ళు అయితే కనిపిస్తుంది. శారీ అంతా షిబోరి ప్రింట్ వచ్చింది అండ్ టూ సైడ్స్.
షిబోరి ప్రింట్, ఇది మొత్తం క్రష్ ఉంది మేడం, సూపర్గా ఉంది.
అవును, చాలా డిఫరెంట్ ఉందండి. కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంది. శారీ మొత్తం క్రష్ అండి. మీకు after crush six thirty cut sari అయితే ఉంటుంది.
Yes,
బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది కదా వెరైటీ అయితే. ఈ కలర్లే కాదు, ఈ సెట్ లో వచ్చిన కలర్స్ కూడా సూపర్ కలర్స్ అనే చెప్పాలి. విత్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది, ఈ విధంగా వస్తుంది. Six colour matching and price కూడా మీకు వచ్చేసరికి అయితే
six colour matching madam. Ma'am four forty five rupees only
చూడండి ఎంత బెస్ట్ ప్రైస్ ఉందో. ఈజీగా మీరు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చండి ఈ వెరైటీని. And next sir,
ma'am. Third item
contrast blouse కాన్సెప్ట్లోనా?
G yes madam.
ఇది కూడా ఫ్యాబ్రిక్ హైలైట్ అని చెప్పాలి, ఎందుకంటే పళ్ళు చూసారా కలంకారీ పళ్ళు వచ్చేసింది.
కల్ ఇంకా ఇది మేడం కెమెరాలో కనపడుతుంది కనపడదు నాకు తెలియదు, ఇది సెల్ఫ్ జెకార్డ్లో ఉంది మేడం మొత్తం
సెల్ఫ్ జకాట్, యా అవును. So self jacquard with zari checks sari అయితే super colour Combination, super మీకు డిజైన్ కూడా ఉంది.
super colour. ఇంకా ఇది చిన్న మాట మేడం, ఇది ప్రింట్ కాదు, ఇది మొత్తం జరీ లైనింగ్స్ జరీ చెక్స్ ఉంది.
జరీ చెక్స్, అవును. బోర్డర్ కూడా చిన్న బోర్డర్ ఇచ్చారండి, just three to four inches border.
yes Yes and ఇంకా blouse వచ్చేసి మనకు హైలైట్ ఇది blouse madam, Kalamkari blouse.
And next Kalamkari blouse వస్తుంది. Super highlight ఉందండి ఈ శారీ అయితే.
Yes, and box ప్యాకింగ్లో ఉంది మేడం.
ఇవి కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ లోనే వస్తుంది కంప్లీట్ గా మొత్తము. చూడొచ్చు, కలర్స్ కూడా మీకు అన్ని కాంట్రాస్ట్ వస్తుందండి. అంటే బోర్డర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. Six colour matching set. Price
Ma'am price వచ్చేసి five eighty five rupees only madam.
five eighty five. Okay, ఇవన్నీ మీరు ఈజీగా థౌజండ్ వరకు సేల్ చేసుకునే ఐటమ్స్ అండి.
Yes, నిజంగా
హోల్సేల్ అయినా చూసుకుంటే మీకు ఈజీగా బయటకి ఇక్కడికి ఏంటంటే వేరియేషన్ అంటే ఇట్లాంటి న్యూ క్రియేషన్స్ అనేవి తక్కువ ఉంటాయి. కాకపోతే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి each one. So new design అండి, అసలు కలర్ హైలైట్. అండ్ దాంతోడు శారీలో ఏంటంటే డిజిటల్ ప్రింట్ అనమాట కాంబినేషన్.
డిజిటల్ ప్రింట్.
ప్లస్ ఆ డిజిటల్ మీద మనకి ఏంటంటే మొత్తం జరీ లైన్స్ అండి.
ఎస్,
ఇవన్నీ జరీ లైన్స్. బ్యాక్ సైడ్ చూస్తే కూడా మీకు ఈజీగా అంటే టూ సైడ్ ఒకటే లాగా నీట్ ఫినిషింగ్ ఉంది చూసారా.
ఈజీగా కనపడుతుంది.
శారీ అనేది చాలా నీట్ గా ఉంది. మంచి క్లాసీ కలర్స్, చిన్న బోర్డర్, కంచి స్టైల్ బోర్డర్ కూడా అయితే హైలైట్ అయిపోయింది. అండ్ బ్లౌజ్
ఇప్పుడు అండ్ బ్లౌజ్ వచ్చేసి మ్యామ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వచ్చిందా?
Yes madam, ఇక బ్లౌజ్.
అచ్చా, అంటే బోర్డర్ లో ఉన్న కలర్ తో బ్లౌజ్ హైలైట్. బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లా శారీలో ఉన్న జరీ లైన్స్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అండి.
ఎస్ కలర్ వచ్చేసి మనకు six colours matching madam.
ఇందులో మీకు Six colour matching వస్తుందా?
Yes
okay, ఇట్లా వస్తుందండి శారీ కంప్లీట్గా. ఇదిగో ఈ విధంగా ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. సూపర్ ఉంది డిజైన్ అయితే, చాలా చాలా నచ్చేసింది. అండ్ ప్రైస్ మరి ఇది
ma'am, price వచ్చేసి five twenty five rupees only.
only five twenty five.
Yes,
Okay అండి. సో ఇట్లాంటి టేస్ట్ తీసుకెళ్తే ఏంటంటే మార్కెట్లో కూడా ఇంకా లాంచ్ కాలేదు ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా, కాబట్టి మీరు ఫాస్ట్గా సేల్ చేసేయచ్చు, మంచి ప్రాఫిట్ కూడా తీసుకోవచ్చు.
sale చేయొచ్చు.
ఓకే సార్, మరి నెక్స్ట్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి madam marshmallow.
Mash మెలోనా?
Yes, musk melon.
అచ్చా అచ్చా, with contrast borders.
Yes ma'am,
Okay, super hit running design అండి.
చూడండి
చూడొచ్చు, ఇదైతే మనకి పళ్ళు వస్తుంది కాంబినేషన్.
పళ్ళు వచ్చింది.
ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే అసలు హైలైట్ అండి, చాలా చాలా స్మూత్ ఉంది అనమాట ఫ్యాబ్రిక్. అండ్ బోర్డర్లో కూడా చూసుకుంటే మీకు గ్యాప్ బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేసారు, హైలైట్ చేశారు బోర్డర్. సేమ్ మనకి బోర్డర్ కాంబినేషన్ లాగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. Okay,
Blouse same as a border ma'am. మనకు కలర్ వచ్చేసి six colour matching.
six colour matching.
Yes,
Okay, colour matchings కూడా చూసుకోవచ్చు, మీకు అన్ని చాలా డిఫరెంట్ టేస్ట్ వచ్చేసిందండి కలర్ మ్యాచింగ్ కూడా. ఇది చక్కగా మంచి డిఫరెంట్ కలర్. మరి ఈ sari price only for four seventy, నాలుగు వందల డెబ్బై రూపాయలండి.
four seventy rupees madam only. Yes,
ఇదే శారీని మీరు చూడొచ్చు, ఇంత స్మూత్ క్వాలిటీలో మీకు ఈ ప్రైస్కి మాత్రం రాదండి, అన్బిలీవబుల్ ప్రైజెస్ అని కూడా చెప్పొచ్చు. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మంచి డిఫరెంట్ వెరైటీ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మనకి ఏంటంటే కొంచెం డిజిటల్ ప్రింట్ అలా కాన్సెప్ట్లో అనమాట. సో ఇట్లా అనమాట హ్యాండ్లూమ్ సిల్క్లో పళ్ళు చూడొచ్చు, మనకి డిఫరెంట్ మల్టీ కాంబినేషన్ లైన్స్ వచ్చింది.
handloom silk. ఇంకా బార్డర్లో కూడా ప్రింటింగ్ ఉంది మేడం అది.
అండ్ అవును, కొంచెం టిష్యూ మీద బోర్డర్ లాగా కనిపిస్తుందండి.
ఎస్ yes,
ఇదంతా కూడా మీకు హ్యాండ్లూమ్ ప్రింట్ విత్ చిన్న చిన్న జరీ చెక్స్ అయితే వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుందండి వెరైటీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట, ప్లెయిన్గా వచ్చి జరీ చెక్స్ అనేవి వస్తుంది. ఇందులో మీకు ఇవి కూడా బాక్స్ ఐటమే ఉంటుంది. ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా పెడదాం సార్, డిజైన్స్ అనేవి క్లియర్గా తెలుస్తుంది. ఇలా ఓపెన్ చేసి పెడుతున్నాం చూడండి, బాక్స్లోంచి ఈ విధంగా వస్తుంది అనమాట మొత్తం.
eight designs, eight colour matching madam.
అచ్చా, ఓకే.
ఎస్,
సో ఫాస్ట్గా సేలింగ్ కూడా అయిపోతుందండి మీకు ఇలా ఉంటే. అండ్ ప్రైస్ కూడా అయితే మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ప్రైస్ ఎంత సార్ ఇది?
ప్రైస్ వచ్చేసి madam four ninety five rupees.
Four ninety five కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
Yes,
Handloom print with zari checks, box packing, just only four ninety five rupees included G S T అండి.
G S T.
మళ్ళీ సపరేట్ కూడా ఏం లేదు జిఎస్టీ అయితే.
ఎస్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
ఇది లైట్ క్రష్ వచ్చినట్టుంది శారీలో.
ఎస్ మేడం, చూడండి
అది జెరీ చెక్స్ లో చూపించాము. ఇదేంటంటే డిజిటల్ ప్రింటే కాకపోతే విత్ లైట్ క్రష్ అన్నమాట. సో మంచిగా సూపర్ ఉంది కదా వెరైటీ అయితే. మంచి కలర్ఫుల్ కాంబినేషన్ పళ్ళు, శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ లో ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్ ఉందండి. మొత్తం చూడొచ్చు, చాలా బాగుంది కదా, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఈ విధంగా వస్తుంది. ఇందులో కూడా మీకు ఏంటంటే డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. సెట్ కూడా మీకు చిన్న సెట్ వస్తుంది, six colour matching set వస్తుంది కంప్లీట్ గా.
six colours matching madam.
చూడండి ఇట్లా. ఓకే సార్, మరి ఈ శారీ ప్రైస్?
మేడం, ఈ సారీ ప్రైస్ వచ్చేసి four twenty rupees.
Only four ట్వంటీయా?
Yes, బాగా రీజనబుల్ ఉంది.
Reasonable price అండి. అంటే మీరు ఈజీగా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేసేసేయచ్చు, అలా ఉన్నాయి వెరైటీస్ అయితే.
ఎస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి musk melon ma'am.
Musk melon, okay, with contrast borders.
Yes, with contrast blouse.
And ఇందులో ఒక స్పెషాలిటీ ఉంది, అది వచ్చేసి ఏంటంటే మీకు శారీ ఓపెన్ చేశాక చూద్దాం ఆ స్పెషాలిటీ ఏంటి.
చూడండి
సో ఇది చూడొచ్చు పళ్ళు అండి.
పళ్ళు
అండ్ ఇందులో స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, ఏంటి అనుకుంటే ఇక్కడ మీకు శారీలో మొత్తం కూడా జిగ్జాగ్ ప్రింట్ అనేది వస్తుంది కంప్లీట్ గా ఆల్ ఓవర్. ఇదంతా మీకు సిల్వర్ ఉంది, గోల్డెన్ జరీతో.
గోల్డెన్ ఉంది.
సో సూపర్ కాంబినేషన్,
ఇంకా ఇంకా చిన్న మాట మేడం, ఇది చూడండి, ఇది బార్డర్ మీద డాబీ డాబీ ఉంది, self jacquard.
self jacquard వస్తుంది with gap borders తో.
Yes, gap బార్డర్లో.
సూపర్ కాంబినేషన్ అండి ఇది కూడా. నాకు తెలిసి ఈ వెరైటీస్ మీకు అన్ని హోల్సేల్గా కొంచెం ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉండే వెరైటీస్ I think. మరి ఇక్కడ ఎంత ప్రైస్ ఉందో కూడా తెలుసుకుందాము. Only six twenty five.
Yes, blouse contrast ఉంది
Blouse కూడా super ఉంది అసలు, ఎందుకంటే బాందీ వచ్చింది, ఇదంతా జరీ అండి.
సరీ.
ఈ పీకాక్ ఇదంతా కూడా కంప్లీట్ గా జరీ చూడొచ్చు back side.
ఎస్ yes అండి.
Super combination. Price కూడా మీకు సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు.
<laughs> మ్యామ్, మాకు కలర్స్ వచ్చేసి eight colours matching madam.
Okay, eight colour matching.
Yes
So చూడొచ్చు, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుందండి Complete.
yes madam.
Eight colour matching కూడా సూపర్ సెట్ వస్తుంది. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇవైతే మల్టీ కలర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి మనకి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. దీంట్లో ఏంటి స్పెషాలిటీ అనుకుంటే కనుక మల్టీ కలర్స్ అందరి దగ్గర ట్రెండే, కాకపోతే దీంట్లో రీకో జరీ లైన్స్ అనేది హైలైట్. కలంకారీ మొత్తం ప్రింట్ వచ్చి కింద మనకి జరీ డాబీ బోర్డర్ వస్తుంది. ఇది ఇక్కడ స్పెషాలిటీ అండి. ఈ శారీ కూడా Open చేసి చూసేద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేసి.
Yes madam. పళ్ళులో Kalamkari design madam.
Kalamkari, yeah.
Yes,
So చూసారు కదా ఎంత బాగుందో చూడండి. సో ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి కదా, అందరికంటే డిఫరెంట్ ఏదో ఒకటి కాన్సెప్ట్ ఉండాలి కదా.
different ఉండాలి. ఎగ్జాక్ట్లీ.
సో చూడొచ్చు, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు స్పెషల్ అనే చెప్పాలి.
బ్లౌజ్
సూపర్ కదండి శారీస్. ఇవి కూడా మీకు ఏంటంటే చక్కగా నీట్గా బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది. ఇవన్నీ మీకు ఏంటంటే మధ్యలో కలర్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటుందండి, ఇట్లా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది.
చూడు,
బోర్డర్లో మీరు ఒక్కసారి చూసుకోవచ్చు, కలర్స్ అన్ని మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ విధంగా మీకు టోటల్గా అన్ని కూడా మల్టీ కలర్ లాగా అయితే వచ్చేస్తుంది. Six colour matchings.
six colour matching
మరి ప్రైస్
ma'am. Price వచ్చేసి four forty rupees only.
నాలుగు వందల నలభై రూపాయలు.
Yes.
Okay sir, super. So next
Next item వచ్చేసి రీకో zari madam, gap border.
okay, రీకో జరీలో with zari gap border. Yeah okay.
Yes
పళ్ళు చూడండి, ఇదైతే మనకి బిగ్ పళ్ళు వస్తుంది.
yes
and sari అంతా కూడా మీకైతే వచ్చేసరికి ఇలా రీకో జరీ లైన్స్ వస్తుంది. మొత్తం డిఫరెంట్ ప్రింట్ అండి. చక్కగా బోర్డర్ కూడా కాంట్రాస్ట్గా ఇచ్చేసారు కదా, హైలైట్ అయితే అవుతుంది. మీకు కలర్స్ ఏంటంటే డార్క్ కలర్స్ అన్నమాట. వీటిల్లో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటాయి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే సార్, ఇందులో మీకు కలర్స్ కూడా చూద్దాము.
కలర్స్ వచ్చేసి eight colour matching madam.
Eight colour matching.
Yes,
Okay, ఈ విధంగా వస్తుందండి కలర్ మ్యాచింగ్ సెట్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. మీకు ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ అనేవి కూడా అప్డేట్ అయితేనే ఉంటుంది. ఈ అప్డేటెడ్ డిజైన్స్ మీరు ఎలా తెలుసుకోవాలి అనుకుంటే సార్ వాళ్ళది మనకి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది,
వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంకా షాప్ విజిట్ కూడా చేయవచ్చు madam.
చేయొచ్చు.
Yes
రాలేని వాళ్ళకి మీరు వాట్సాప్లో Join అయిపోయినా కూడా గ్రూప్లో డైలీ అనేది కూడా అప్డేట్స్ వచ్చేస్తూనే ఉంటాయి.
yes ma'am, saree price వచ్చేసి four ninety rupees with box combo madam.
మరి ఈ sari price with box కాంబోతో just only four ninety included G S T.
Yes yes ma'am.
Next వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కొంచెం ప్రీమియం రేంజ్కి వెళ్ళిపోదామండి ఇక్కడ నుంచి కలెక్షన్స్ అంతా కూడా. Okay sir.
Next item వచ్చేసి స్పేస్ సిల్క్ మేడం.
అచ్చా, స్పేస్ silk with చక్కగా మొత్తం వీవింగ్ అండి, Thread work వస్తుంది అనమాట కంప్లీట్ మొత్తం.
Yes, weaving. Yes
చాలా బాగుంది కదా మొత్తం, కానీ కౌ కానీ లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా కంప్లీట్ గా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా.
sari.
అది కూడా కట్ వర్క్ అండి, విత్ స్కాలప్ లాగా కట్ work వచ్చి చాలా నీట్ ఫినిషింగ్ తో ఉంటుంది శారీ మొత్తం.
Yes
చూడండి ఎంత బాగుందో. షైనింగ్ కూడా మీకు మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్ కూడా.
yes
ఇందులో కూడా మీకు కలర్ సెట్ వచ్చేసరికి అయితే చూపిస్తాము, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్ సెట్ వచ్చేసి సిక్స్ కలర్స్ మేడం.
ఈ విధంగా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. కలర్స్ కూడా మంచిగా ఉన్నాయండి. మరి ప్రైస్
మ్యామ్ ప్రైస్ వచ్చేసి one zero eight zero, thousand eighty.
thousand eighty rupees only.
Yes madam.
Okay, ఈజీగా టూ థౌజండ్ వరకు సేల్ చేసేయచ్చు అయితే వెరైటీని. ఓకే, సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది. మా వర్క్ శారీస్ కూడా చాలా మంది అడుగుతుంటారు. అది కూడా కంప్లీట్గా జార్జెట్ బేస్ మీద హెవీ వర్క్ అండి, మిర్రర్ వర్క్తో వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇక్కడ చూడొచ్చు, టూ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది.
Yes,
సో పళ్ళు చూడండి. అండ్ నార్మల్గా ఏంటంటే మనకి బెనారస్ టైప్లో కానీ డైలీ వేర్ ఇట్లా చూస్తుంటాం గ్యాప్ బోర్డర్, కానీ వర్క్ శారీస్లో కూడా gap border with mirror work, cut work, మొత్తం కూడా స్టోన్ వర్క్ అనేది కూడా వస్తుంది శారీలో అయితే.
ఇది పళ్ళు.
సూపర్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కూడా స్పెషల్ అనే చెప్పాలి.
బ్లౌజ్ ఫుల్ వర్క్ ఉంటాయి మేడం.
ఫుల్లా?
Yes ma'am,
అచ్చా, ఆల్ ఓవర్ బ్యాక్ కానీ ఫ్రంట్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి, హెవీగా వచ్చింది అది.
వర్క్ ఉంది మొత్తం. ఎస్, కలర్ వచ్చేసి
ఇందులో కలర్స్ కూడా హైలైట్ అండి, మంచి డార్క్ కలర్స్. ఇందులో మీకు ఇంకా వర్క్ శారీస్లో డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటుంది. మేమైతే వన్ ఆర్ టూ డిజైన్స్ అయితే వీడియోలో చూపించగలుగుతున్నాము. అండ్ శారీ ప్రైస్ సార్ మరి
మ్యామ్ ప్రైస్ వచ్చేసి one one two five ma'am, eleven twenty five rupees only.
eleven twenty five rupees only. Okay sir.
Yes,
So ఇప్పుడు డార్క్లో చూసాము, నెక్స్ట్ వచ్చేసరికి Fancy కలరా?
ఇప్పుడు fancy colour matching madam.
అసలు colours highlight ఉన్నాయి, కలర్ మ్యాచింగ్కి మీకు సేల్ అయిపోతుందండి ఈ వెరైటీ.
Yes,
చూడండి బాగుంది కదా, మంచిగా థ్రెడ్ వర్క్ కానీ. ఇది కూడా మీకు స్పేస్ సిల్క్లోని హెవీ Variety అన్నమాట.
heavy work. Yes,
so first quality ఉంటుంది. ఇది బయట మీకు మీటరే ఈజీగా two hundred three hundred two hundred అబోనే ఉంటుంది. ప్లస్ ఇందులో ఏంటంటే ఇంకా వర్క్ కూడా వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే tone tone to tone colour కాకపోతే వర్క్ వచ్చేసిందండి మొత్తం బ్లౌజ్కి కూడా, హ్యాండ్స్కి, బాడీకి.
two tone to tone with stones madam. ఇది
యా అవును. ఇందులో colour matching
six colours madam.
గ్రీన్ చూసారు ఎంత సూపర్ ఉందో. ఎల్లో కూడా మస్టర్డ్ ఎల్లో అండి. సూపర్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. మరి ఈ sari price?
Thousand forty madam.
Only thousand forty.
Yes,
Super ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ శారీస్ చూద్దాము. ఇందాక డార్క్ కలర్స్ లో చూసాం కదా, ఇది లైట్ పేస్టల్ కలర్స్ లో అండి.
English colours madam.
Yeah okay. అసలు కలర్ ఇది కూడా చాలా బాగుంది, మంచిగా క్రీమీ టెక్స్చర్ లాగా ఉందన్నమాట.
చూడండి,
విత్ మొత్తం కూడా చూడొచ్చు, హెవీ జాల్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ లాగా. చూడండి ఎంత హెవీ ఉందో చూడండి. జార్జెట్ బేస్ మీద ఉంటుంది శారీ మొత్తం కూడా. శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి కంప్లీట్గా.
with
okay sir, Blouse
scallop border madam. Blouse వచ్చేసి ఇందులో ఉంది.
ఇందులోనే వచ్చిందా శారీలోనే?
Yes madam.
అచ్చా ఓకే. ఇట్లా బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా. ఓకే.
ఎస్
ఇందులో ఇంకోటి ఏంటంటే వడ్రానం కూడా వచ్చిందండి, అంటే హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు, అది కూడా వర్క్దే వస్తుందన్నమాట.
ఎస్ ఇక
సేమ్ కలర్లోనే ఇది హిప్ బెల్ట్ ఫ్రీ సైజ్ వస్తుంది.
Free size.
Okay,
colours వచ్చేసి six colours matching madam.
six colours matching. ఇదిగో కలర్ మ్యాచింగ్ కూడా. ఓకే, మరి sari price
Ma'am price వచ్చేసి eight eighty rupees only.
only eight ఎయిటీనా?
Yes madam.
చాలా బడ్జెట్ కదండి అసలు. రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్. ఎందుకు డిఫరెన్షియేషన్ అంటే ఏం లేదండి, చాలా లో మార్జిన్ పెట్టుకొని మంచిగా సపోర్ట్ చేస్తుంటారు సేల్ చేసుకునే వాళ్ళకు కూడా.
Yes,
సో మీ అందరి దృష్టిలో పెట్టుకొని బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అయితే అందించేస్తున్నారు. So next Banaras item with crush వస్తుంది అనమాట, విత్ జెరీ లైన్స్ వస్తుంది, మొత్తం జెరీ చెక్స్ వస్తుంది. Okay,
gold and silver colour zari madam.
అవును, మొత్తం షిబోరి ప్రింట్ వచ్చేసింది ఇదంతా కూడా.
Yes, పళ్ళు పార్ట్
సో ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజల్. శారీ అంతా చూడొచ్చు ఈ విధంగా మొత్తం. ఇది గోల్డెన్ జరీ, ఇది silver zari with shibori print, చిన్న చిన్న జరీ లైన్స్ కూడా ఉన్నది.
ఇది silver zari. ఎస్,
బోర్డర్ లో కూడా మీకు గోల్డెన్ అండ్ సిల్వర్ జరీ అయితే హైలైట్ అవుతుంది. బ్లౌజ్ సార్
బ్లౌజ్ వచ్చేసి మేడం కాంట్రాస్ట్.
ఇట్లా చాలా బాగుంది కదండి వెరైటీ అయితే. ఓకే సార్, మరి కలర్స్?
కలర్స్ వచ్చేసి six colours matching madam.
Six colour matching. Okay, so ఇట్లా వస్తుందండి sari అయితే టోటల్ కంప్లీట్గా.
Yes
మరి ఈ sari price?
ma'am, sari price వచ్చి seven ninety rupees madam.
Only for seven ninety, ఏడు వందల తొంభై రూపాయలు కేవలం.
Yes
సో నెక్స్ట్ ఇంకా బెనారస్ ఐటమ్స్ కూడా చూసేద్దాం. సో మనకి క్రేప్ జార్జెట్ అంటారండి. సో అలాంటి variety, మంచి colour combinations, contrast borders, super అన్నమాట.
first
ఇది పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ అయితే ఉంటుంది.
yes madam.
Okay sir,
ఇంకా blouse contrast madam.
బ్లౌజా Contrast, హ్యాండ్స్కి border.
Yes madam.
Okay, and sari అంతా కూడా మీకు ఇక్కడ చూసుకుంటే ఓకే ఇట్లా ఆల్ ఓవర్ జాల్ వచ్చేస్తుందండి కంప్లీట్గా.
ఫుల్ జాల్ టైప్ ఉంటాయి మేడం. ఎస్
సో చూడొచ్చు, మంచి ఫిగర్ లాంటి డిజైన్స్ అయితే ఉంటుంది. సూపర్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. కలర్స్ కూడా ఒక్కసారి అయితే చూపిద్దాము. Okay sir, so మీకు అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తుందండి.
yes,
పింక్కి బ్లూ కానీ, ఎల్లోకి చక్కగా మీకు కాఫీ బ్రౌన్ వస్తుంది. ఇది light with dark green and ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది.
ఇది
శారీ ప్రైస్ సార్ ఇది?
మ్యామ్ మనకు ప్రైస్ వచ్చేసి twelve twenty five rupees only.
అవునా, Twelve twenty five rupees.
Yes ma'am,
In హోల్సేల్లోనే మీకు థర్టీన్ ఫిఫ్టీ అబౌవ్ నడుస్తుందండి శారీ Price.
yes.
So comparison అనేది కూడా మీరు చేసుకోవచ్చు ఎంత బెస్ట్ ఉంది అనేసి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జార్జెట్ మ్యామ్, కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్ అసలు బోర్డర్ హైలైట్ అని చెప్పాలి దీనికి.
ఎస్ ఎస్ అందరికీ అదే సేమ్ సేమ్ లెక్క అవుతుంది మేడం, దానికోసం ఇది కొంచెం డిఫరెంట్గా.
సో అవును, ఓకే. రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్
ఎస్, రిచ్ పళ్ళు అండ్ ఇది చీరలు మేడం.
శారీ మొత్తం చిన్న శారీ అంతా చిన్న చిన్న బుట్ట వచ్చి బోర్డర్ లో మాత్రం చెక్స్ ఇచ్చి పీకాక్ డిజైన్ అనేది జరీతో హైలైట్ చేస్తారు.
ఎస్ ఎస్
బ్లౌజ్ సార్ ప్లెయినా?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ఇంకా హ్యాండ్స్కి అదే weaving ma'am.
Okay okay sir. So ఇందులో కలర్ సెట్ కూడా చూసుకుంటే ఇవి కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ లోనే వస్తాయండి. కాకపోతే కలర్స్ ఇలా పెడితే మీకు ఈజీగా క్లియర్గా తెలుస్తుంది కదా అని ఇలా చూపిస్తున్నాము. మంచి మంచి కలర్స్, అసలు సూపర్ కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా five to six colour matching set అనేది కూడా వస్తుంది. మరి ప్రైస్
మ్యామ్ ప్రైస్ వచ్చేసి twelve sixty rupees only.
twelve sixty only.
Yes
Okay sir. Next sari colour కూడా చూసారా, మంచి పింక్ కి గ్రీన్ అండి, డిఫరెంట్ కలర్ లోనే డిఫరెంట్ వచ్చేసింది.
చూడండి గ్రీన్. ఎస్,
అండ్ అది పళ్ళు చిన్న షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు. Yes madam.
Okay,
and మొత్తం చీర వచ్చేసి బూటీ బూటీ.
జరీ లైన్స్ మధ్యలో జరీ బూటీ ప్లస్ బోర్డర్ కూడా డిఫరెంట్ అని చెప్పాలి.
ఎస్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసింది.
ఎస్
ఓకే సార్. ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు. ఇవి కూడా మీకు కాంట్రాస్ట్ గానే వస్తుందండి, మంచిగా ఈ విధంగా వస్తుంది. మీరు బోర్డర్ ఏ కలర్ వస్తుందో అది కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా మీకు రీజనబుల్లోనే ఉందంట.
మ్యామ్, ప్రైస్ వచ్చేసి మనకు thousand thirty five rupees only.
ప్రైస్ thousand thirty five rupees కేవలం.
Yes.
Okay sir.
Next item వచ్చేసి మేడం
టిష్యూ పట్టు, ఇది కూడా మీకు కలర్ షేడ్ చూడండి డిఫరెంట్ ఉంది. పళ్ళు ఇదైతే వస్తుంది, శారీ మొత్తం.
పళ్ళు, ఇది చీర సారీ.
ఓకే ఓకే, డిఫరెంట్ మనకి బోర్డర్ కానీ ఇదంతా కూడా.
ఎస్, బాగా
ఓకే సార్. ఇందులో మీకు బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది.
play
I think plain వస్తుంది ఇట్లా చిన్న tissue brocade style.
tissue bro brocade style madam.
Okay sir. ఇందులో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుందండి. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా మంది పట్టు కలర్ కూడా అడుగుతున్నారు.
P yes ma'am, ఇంకా ఇది చిన్న మాట, ఇది పీస్ టు పీస్ ఉంది madam.
Piece to piece అంటే ఒక డిజైన్లో మీకు ఎన్ని సెలెక్ట్ చేయకంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yes ఎస్ ఎస్ మనకు ప్రైస్ వచ్చేసి fifteen twenty five rupees only.
Okay, fifteen twenty five rupees.
Yes
Okay sir. మంచిగా ఉన్నాయి కదండి బెనారస్లో, అసలు కలర్సే మంచి బ్రైట్గా కనిపిస్తున్నాయి. ఇంకా డిజైన్స్ అండ్ ప్రైస్ చూస్తే ఇంకా షాకింగ్గా ఉన్నాయి అసలు. రిచ్ పళ్ళు.
yes ma'am.
Okay, colour అయితే హైలైట్ ఉంది అసలు. మంచి పీకాక్ బ్లూకి డార్క్ కలర్ గ్రీన్తో dark colour pink.
ఇంకా ఇది blouse colour ma'am.
And okay, blouse లో కూడా మనకి జరీ లైన్స్ వచ్చింది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట.
Yes,
ఇందులో ఒకసారి కలర్స్ కూడా చూద్దాము. కలర్స్ కూడా వచ్చేసరికి చాలా బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. పింక్ కి గ్రీన్ కానీ, పర్పుల్ కి మనకి yellow, yellow with pink.
purple to yellow,
So colours కూడా చూడొచ్చు. Eight Colour combination set వస్తుంది.
navy blue.
సో ఇట్లా బెనారస్లో ఇంకా చాలా ఉన్నాయి కదా సార్ వెరైటీస్ అయితే, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ.
Yes ma'am, బా మన దగ్గర ఎవ్రీ టూ డేస్కు స్టాక్ రీఫిల్ అవుతుంది మేడం.
ఓకే ఓకే, మరి శారీ ప్రైస్ చెప్పలేదు.
ఎస్. ఇంకా ప్రైస్ వచ్చేసి మనం thousand sixty madam.
Thousand sixty rupees only.
Yes ma'am.
Okay sir.
ఇంకా ఒకటి చిన్న మాట మ్యామ్, ఇది రీకోలో మన దగ్గర తక్కువ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ప్రైస్ వచ్చేసి ఓన్లీ three ten.
అచ్చా, ఓకే. అందరూ అడుగుతున్నారు కదండి, రీకోర్ జరీలో కూడా తక్కువలో వచ్చేస్తుంది కదా అంటే, ఏదైనా సరే క్వాలిటీని బట్టి మనకి ప్రైజెస్ ఉంటుందండి.
Yes
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి క్వాలిటీ అనేది మీ జనాలకి అలవాటు చేశారు అంటే, అక్కడ మీకు కస్టమర్స్కి అలవాటు చేశారంటే వాళ్ళు ఎక్కడికి కూడా మళ్ళీ వెళ్ళరు. రిపీటెడ్ రిపీటెడ్ కస్టమర్స్ మళ్ళీ మీ దగ్గరికి వస్తూనే ఉంటారు. ఒక రూపాయి ఎక్కువైనా సరే క్వాలిటీ మీరు మంచిగా అమ్మడానికి ట్రై చేయండి, చాలా బెస్ట్ ఉంటుంది అనమాట.
yes
ఇక్కడ కూడా అలాంటి మంచిగా మీకు క్వాలిటీ దొరకాలి, secunderabadలో బెస్ట్ ప్రైజెస్లో దొరకాలి అనుకుంటే దినేష్ ట్రేడర్స్కి ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదనుకుంటే మీరు రాలేకపోతున్నారు, వెరైటీస్ నచ్చినాయి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి ఈజీగా వాట్సాప్లో మెసేజ్ కూడా, ఎందుకంటే ప్రైజెస్ కూడా రివీల్ చేస్తారు ఆల్రెడీ, ఆల్మోస్ట్ చెయ్యరు.
yes
మీ అందరికీ ఒక ఐడియా వస్తుంది మంచిగా. మీకు కూడా చాలా మంది అడుగుతున్నారు ప్రైజెస్ రివీల్ చేయండి, మాకు కూడా ఐడియా వస్తుంది అని చెప్పేసి, అందుకోసం వీడియోలో ప్రైజెస్ కూడా రివీల్ చేస్తారు విత్ ఇంక్లూడెడ్ జిఎస్టీ. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్న వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా ఒక్కసారి వాట్సాప్లో పింగ్ చేయండి.
G S T.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.